ఓం శ్రీమాత్రే నమః. అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మాటలు మీ చెవుల్లోకి చేరుతున్నాయంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఆ జగన్నాయకుడి సంకల్పం, మీ జాతక చక్రంలోని శుభగ్రహాల ప్రభావం. ఇవే మిమ్మల్ని ఇక్కడికి నడిపించాయి. ఇప్పుడు మీ జీవితంలో ఒక శుభ ప్రారంభం రాయబోయే 4 అమూల్యమైన రోజులు రాబోతున్నాయి. అదృష్టం ఒక శక్తివంతమైన ప్రభంజనంలా వచ్చి మీ ఇంటి తలుపు తట్టబోతోంది. దయచేసి ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఇలాంటి అదృష్టయోగం జీవితంలో పదే పదే కలగదు. మనం చెప్పబోయే ఈ చిన్న పరిహారం మీ జీవితం మొత్తం మలుపు తిప్పగల శక్తిని కలిగి ఉంది. వినడానికైతే ఇది కొందరికి అతిశయోక్తిలా అనిపించవచ్చు. కానీ మీరు నమ్మకంతో, భక్తితో వినితే ఈ మాటలు మీ చిత్తాన్ని పరవశింపజేస్తాయి. ఈ పరిహారం మీ జీవితంలో పేరుకుపోయిన దరిద్రాన్ని ప్రద్రోలి కోట్లాది రూపాయల ఐశ్వర్యానికి దారి చూపగలదన్న విశ్వాసం మాకు ఉంది. అందుకే మనవి, ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా చూడండి. అంతేకాదు, చివరిగా జై శ్రీరామ్ అనే చిన్న కామెంట్ చేయడం ద్వారా మీరు మంచి ప్రారంభానికి మెట్టు వేయవచ్చు. ఇప్పుడే అదృష్టం మిమ్మల్ని పిలుస్తోంది. మీరు స్పందించండి. తులారాశిలో జన్మించిన వారు ఈ ప్రపంచానికి సమతుల్యత, శాంతి, సౌందర్యం అనే మూడింటి మూర్తిమంత రూపాలు. వీరి పుట్టుక తులారాశిలో అంటే చంద్రమ తులారాశిలో ఉండగా వీరు జన్మించారు. ఈ రాశి శుక్రగ్రహాధిపత్యం కలిగి ఉండగా ఈ గ్రహ స్వభావాలే వీరి జీవితానికి దారిదీవుతుంటాయి. తులారాశివారు ఏ పని చేసినా అందులో న్యాయం, సమతుల్యత, అందం కనిపించాల్సిందే. వీరు కలహాలను ద్వేషిస్తారు. చర్చల కంటే సామరస్యం కోరుకుంటారు. వాదాల కన్నా వివేచన ముఖ్యం అనే తత్వంతో జీవిస్తారు. వీరు అనర్గళంగా మాట్లాడగలరు. ముఖ్యంగా చక్కటి పదజాలంతో మంత్రముగ్ధులను చేస్తారు. వీరి గొంతులో సంగీతం ఉంటుంది, మాటల్లో మాధుర్యం ఉంటుంది. చిన్ననాటి నుంచే వీరి మీద అందరూ ఆకర్షితులవుతారు. అది ముఖఛాయ, ఆచరణ లేదా ముద్ర. వీరు సమాజంలో ఒప్పందాలు చేయగలవారు, సంబంధాలను బలంగా నిర్మించేవారు. ప్రేమ, నమ్మకం, సానుభూతి అనే మూడింటిని గుండెలోతుల్లో మోస్తారు. వీరు నమ్మిన వారిని వీరు ఎప్పటికీ వదలరు. కానీ ఒకసారి ద్రోహం జరిగితే తిరిగి దగ్గరవ్వడం అసాధ్యమే. తులారాశివారు తమ మనస్సులో ఎంతో రహస్యాలను దాచుకుంటారు. తమ బాధను బయటకు వెల్లడించకుండా శాంతంగా భరిస్తారు. కానీ లోపల మాత్రం తండోపతండో భావోద్వేగాలు అల్లల్లాడుతుంటాయి. వీరు సహజంగా కళలను ప్రేమిస్తారు. సంగీతం, చిత్రకళ, శిల్పకళ, నాట్యం వంటి రంగాల్లో దివ్యమైన స్పర్శ వీరిది. ఇంటి అలంకరణ, దుస్తుల ఎంపిక, రంగుల సమతుల్యతలో వీరు నిపుణులు. వీరి ఇంటికి అడుగుపెట్టిన వారు ఏదో ఒక శాంతిని అనుభవిస్తారు. తులారాశివారు స్వేచ్ఛను, సొంత అభిప్రాయాన్ని విలువగా చూస్తారు. అయితే ఎప్పుడూ తగిన పరిధిలోనే తమ అభిప్రాయాన్ని ఎప్పటికీ తమ వారిపై బలంగా మోపరు. వీరు చక్కటి సంబంధాలకే జీవించేవారు. ఒకరి కోసం బహుళ త్యాగాలు చేయగలవారు.
కానీ వారిపై అన్యాయం జరిగితే వారు చూపించే నిశ్శబ్ద నిరసన ప్రపంచానికే గుణపాఠం. తులారాశివారు జీవనశైలి విషయంలో తగిన లగ్జరీ కోరుకుంటారు. వారు బతుకును అందంగా, నిండి, సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. వీరు ధన సంపత్తికి పెద్దపీట వేస్తారు, కానీ దానిని లాఠీలా ఉపయోగించరు. ఆ డబ్బుతో ఆనందాన్ని పంచుకోవడమే వారి లక్ష్యం. తులారాశివారు సహజంగా తటస్థంగా వ్యవహరిస్తారు. ఒకే తరహాలో ఆలోచించకుండా అన్ని కోణాల్లో పరిశీలించగలరు. అందుకే న్యాయమూర్తులుగా, సమన్వయకర్తలుగా, పీఠాభిషేకం చేసే స్థానాలలో వీరు ఎక్కువగా కనిపిస్తారు. వీరి వాడుక భాష ఎప్పుడూ పరిపక్వంగా ఉంటుంది. స్నేహితులు వీరిని బాగా నమ్ముతారు, ఎందుకంటే వీరు వినగలవారు. ఒకరి బాధను మనస్ఫూర్తిగా ఆలకించగలవారు తులారాశివారు. పెళ్లి విషయంలో వీరు జీవిత భాగస్వామిని ఎంతో జాగ్రత్తగా ఎంపిక చేస్తారు. ప్రేమలో సరసత, గౌరవం, అవగాహన వారికి అత్యంత ముఖ్యం. వారిని ప్రేమించే వ్యక్తి వారి మనసుని గెలవాలంటే వారి మేధస్సును గౌరవించాలి. తులారాశివారు ఎప్పుడూ సమతుల్య జీవితం గడపాలనుకుంటారు. ఒక్క రంగంలో కాకుండా అన్ని రంగాల్లో విజయాన్ని కోరుతారు. వీరికి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఉంటుంది. అందులో ఉన్న మృదుత్వం వారిని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుంది. వీరు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని నిలబెట్టుకోవడంలో అపరమైన దుఘత చూపుతారు. కానీ నిర్ణయం తీసుకునే ముందు అనేక సందేహాలు, విచారణలు, లాజిక్కులు, హృదయ పక్షాలు గాలించి తప్పరు. వేషధారణలో వీరు ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉంటారు. తమను చూసే ప్రతి ఒక్కరికి వీరు చాలా క్లాస్ అనే భావన కలుగుతుంది. తులారాశివారు కొన్నిసార్లు అనవసరంగా ఓ చక్కని దానిని వదులుకునే పొరపాటు చేస్తారు. ఎందుకంటే వారికి అత్యుత్తమం కావాలనిపిస్తుంది. మంచి చాలదు. వీరి లోపాలలో ముఖ్యంగా ఎవరినీ నొప్పించకూడదని అనుకుని స్వయాన్ని నొప్పించుకుంటూ ఉండడం, ఒక నిర్ణయానికి రాకుండా తేడా పడుతూ పోవడం, కొంతసేపు జీవితాన్ని ఆలోచనలలోనే గడపడం వంటివి ఉంటాయి. కానీ ఒకవేళ వీరు ఒక స్ఫూర్తిదాయకమైన దిశలో తలపోస్తే తమ జీవితాన్ని తామే శిల్పించగలవారు. వీరికి శుక్రగ్రహ ప్రభావం ఉన్నందున ప్రేమ, సంపద, సృజనాత్మకత, భోగాలు ఈ జీవితంలో వారిని వెంబడిస్తుంటాయి. కానీ వీరు కనీసం ఒక్క రంగంలో స్పష్టమైన లక్ష్యాన్ని నిర్ణయించుకుని ముందుకు సాగితే జీవితంలో అద్భుత విజయాలు సాధించగలరు. జూన్ 28 ఈ రోజు తులారాశి వారికి మిశ్రమ ఫలితాల దినంగా చెప్పుకోవచ్చు. ఉదయం ప్రారంభంలో స్వల్ప ఉద్వేగాలు కలగవచ్చు. ముఖ్యంగా కుటుంబ సంబంధాలలోని చిన్న చిన్న అపార్థాలు కలత కలిగించవచ్చు. అయితే మధ్యాహ్నం తర్వాత పరిస్థితి కాస్త సానుకూలంగా మారుతుంది. వృత్తిలో ఎదుగుదల కోసం ప్రయత్నాలు చేయాలనుకునే వారికి ఇదొక సరైన సమయం. పెద్దల సలహాలు అనుసరించడం వల్ల మేలు జరుగుతుంది. ఆర్థికంగా ఖర్చులు నియంత్రణలో ఉంచాలి. కొంతమంది నూతన ఒప్పందాలు చేయవచ్చు, కానీ పూర్తిగా నమ్మకం ఏర్పడిన తర్వాతే ముందుకు పోవాలి. అనవసరమైన ప్రయాణాల నుంచి దూరంగా ఉండడం మంచిది. ఇంటి పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. విద్యార్థులకు ఇది చదువుపై దృష్టి పెడితే మంచి ఫలితాల దిశగా నడిపించగలదు. ప్రేమ విషయాల్లో చెప్పాల్సిన మాటలు చెప్పకపోవడం వల్ల ఒకంత దూరం ఏర్పడే అవకాశం ఉంది. చిన్నపాటి దైవారాధన మంచిదే. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయడం ద్వారా గృహశాంతి చేకూరుతుంది.
మిత్రుల సాయం వల్ల ఒక పని పూర్తి అవుతుంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఒక విషయానికి స్వల్ప స్పష్టత వస్తుంది. రాత్రి వేళల్లో శాంతి చేకూరుతుంది. మొత్తంగా ఇది ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాల్సిన రోజు. జూన్ 29 ఈ రోజు తులారాశి వారికి అనుకూలంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఉదయం నుంచి మీలో ఉత్సాహం, ఉల్లాసం ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సమయం గడపడం ద్వారా మనసులో ఆనందం పెరుగుతుంది. దూరంగా ఉన్న బంధువులతో ఆప్యాయ సంభాషణలు జరగవచ్చు. ఉద్యోగస్తులకు పై అధికారుల మెప్పు లభించగలదు. వ్యాపార రంగంలో కొత్త ఆలోచనలు రావచ్చు, కానీ వాటిని వెంటనే ప్రారంభించకపోవడమే మంచిది. ప్రేమ సంబంధాల్లో పరస్పర అవగాహన పెరుగుతుంది. పెళ్లి విషయాల్లో మంచి విషయాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు చిన్న చిన్న విజయాలు మంచి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరంగా అయితే చిన్నపాటి తలనొప్పులు, అలసటలు తప్పవు. వాహన ద్వారా ప్రయాణాలైతే నెమ్మదిగా, జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు చేపట్టే సామాజిక సేవా కార్యక్రమాలు మంచి గుర్తింపునిస్తాయి. నూతన వస్త్రాల కొనుగోలు, అలంకార వస్తువుల ఎంపిక జరుగుతుంది. సరదా పనులలో పాల్గొనడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. దేవతారాధనలో పాల్గొనడం శ్రేయస్కరం. తులారాశివారు ఈ రోజు తమ నిర్ణయాలను మరింత ధైర్యంగా తీసుకోవచ్చు. ఈ ఆదివారం మీరు పూర్తి శ్రద్ధ, ఆనందంతో గడిపే అవకాశముంది. జూన్ 30 ఈ రోజు మీరు మానసికంగా కొంత గందరగోళానికి లోనయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఉదయం నుంచి ఆర్థిక విషయాలు మనసును తొలిచే అవకాశం ఉంది. పాత బాకీల ఒత్తిడి, ఖర్చుల అదుపు కోల్పోవడం కొంత అసహజంగా అనిపించవచ్చు. అయితే మధ్యాహ్నం తర్వాత మీరు దానిని సమర్థంగా ఎదుర్కొనే ధైర్యం చూపగలుగుతారు. ఉద్యోగ రంగంలో సహకారం కొంత ఆలస్యంగా అందుతుందే తప్ప తిరస్కారం కాదు. వ్యాపారాలలో కొత్త కస్టమర్ల ద్వారా అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు ఇది గమనించాల్సిన రోజు. నిర్లక్ష్యం పెడితే విఫలమవుతుంది. ప్రేమ సంబంధాలలో స్వల్ప అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మాటలపై నియంత్రణ అవసరం. కుటుంబంలో మీ మాటకు గౌరవం ఉంటుంది, కానీ బాహ్య ఒత్తిళ్లను ఇంట్లోకి రానివ్వకపోవడం మంచిది. దేవి పూజ చేయడం మానసిక శాంతిని ఇస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి అవకాశం ఉంది, కానీ ఖర్చు కట్టడిలో జాగ్రత్త అవసరం. శత్రువుల నుంచి తప్పించుకునే బలహీనత కాకుండా ధైర్యం చూపించండి. సాయంత్రం సమయంలో మానసిక విశ్రాంతి అవసరం. స్నేహితులతో మాట్లాడటం వల్ల మంచి పాజిటివిటీ వస్తుంది. శుభవార్త విన్నవచ్చు, కానీ దానిపై శ్రద్ధ అవసరం. సోమవారం సరళంగా కాకపోయినా నిదానంగా సానుకూలత వైపు మలుపు తిరుగుతుంది. తాళం లేని తలుపు లాగడం వృధా, అలాగే ప్రయత్నం లేని విజయాన్ని ఆశించడం వ్యర్థం. మీ అదృష్ట తలుపు మీ శ్రద్ధతోనే తెరుచుతుంది. నమ్మండి, ప్రయత్నించండి. మీ సమయం వచ్చింది.